Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. నమామి నారాయణ పాద పంకజం కరోమి నారాయణ పూజనం సదా వదామి నారాయణ నామ నిర్మలం స్మరామి నారాయణ తత్వమవ్యయం. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శత సహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమై దివ్యమై మనోహరమై ఆనందకరమైనటువంటిది, సకల శుభప్రదమైనటువంటిది, పుణ్యలోక ప్రాప్తిని కలిగించేటువంటిది శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్య చరితలు. ఒకానొక సమయమున శ్రీకృష్ణ భగవానుడు వెన్నెల రాత్రులలో బలరాముని వెంటబెట్టుకుని అద్భుతమైనటువంటి ఆనందమైనటువంటి బృందావనిలో విహరిస్తున్నారు. శ్రీకృష్ణ భగవానుడు స్వచ్ఛమైనటువంటి వస్త్రములు ధరించారు, మెడలో పూలదండలు ధరించాడు, సొమ్ములు ధరించుకున్నాడు, ఒంటి నిండా చందనాన్ని పూసుకున్నాడు. మల్లెపూవులలో మకరందాన్ని విరితేనియలను జుర్రి ఆస్వాదించినటువంటి మత్తెక్కినటువంటి తుమ్మెదల చంకారాలు వింటూ బృందావనంలో గోపసుందరులు తమ చుట్టూ పరివేష్టించి ఉంటే ఆ గోపకాంతలందరూ కూడా, గోపసుందరులు అందరూ మధుర గీతములు ఆలపించారు, తీయనైనటువంటి పాటలు పాడారు. ఆ పాటలలో పారవస్యం చెందారు. రామకృష్ణులే స్వయంగా పాడుతున్నారు. ఆ పాటలలో అందరూ మైమర్చిపోయినారు. రామకృష్ణుల యొక్క దివ్యమైనటువంటి పాట వినపడగానే గోపవలులు ఘోష కుటీర, ఆ గోపకాంతలందరూ పరుపరుగున వచ్చి కన్ను ఆనందించేటువంటి విధంగా కన్నుల పండువగా పరమాత్మ రూపాన్ని చూశారు.
చక్కగా నాలుకతో హరికీర్తన చేశారు. ఆ ఆనంద పారవస్యంతో ఇంద్రియముల యొక్క వ్యాపారములన్నీ ప్రక్కకు నెట్టేశారు. సకల ఇంద్రియములు, కళ్ళు గాని చెవులు గాని నాలుక గాని సర్వం పరమాత్మకే అంకితమైపోయినాయి. గోపవధువుల యొక్క దివ్యమైనటువంటి ఆనంద తరంగాలు వనసీమలో పారవస్యంలో మునిగిపోతూ ఉన్నారు వాళ్ళందరూ. ఇలా ఉండగా, ఆనందంతో తిరుగుతూ ఉండగా, కుబేరుని యొక్క భటుడు శంఖచూడు అనేటువంటి వ్యక్తి, కుబేరుని యొక్క భటుడు శంఖచూడు అనేటువంటి వాడు రామకృష్ణుల రక్షణలో ఉన్నటువంటి గోపకాంతలను యోగ బలంతో బలాత్కారంగా పట్టుకొని ఉత్తర దిక్కు తీసుకెళ్ళిపోయినాడు. ఈ గోపకాంతలు ఎలా ఉన్నారు అంటే రామకృష్ణుల యొక్క దివ్యమైనటువంటి రూపాన్ని చూస్తూ పాట పాడుకుంటూ మైమరిచిపోయి ఉన్నారు. వాళ్ళ దేహం వాళ్ళకే తెలియదు. ఆనందంతో ఊగిపోతున్నారు వాళ్ళందరూ. మాకు పరమాత్మ రక్షణగా ఉన్నాడు. అయితే శంఖచూడు వీళ్ళందరినీ మాయ చేశాడు. ఆ భామినులు కళ్ళు తెరిచేటప్పటికీ హులిక్కిపడ్డారు, భయపడిపోయినారు. బలరామా, కృష్ణా బింబేలెత్తుతున్నారు. తల్లిని విడిచినటువంటి ఆవు దూడల్లాగా అంబా అంబా అన్నట్లుగా కృష్ణా కృష్ణ ఆక్రందనం చేశారు. ఆక్రందనం చేసి మొరపెట్టుకున్నారు కృష్ణుని, కష్టాలలో ఉన్నాం, మమ్మల్ని ఎవడో తీసుకొని వెళుతున్నాడు. బలవంతులైనటువంటి వారు అన్నదమ్ములిద్దరు వెంటనే ఒక మద్ది చెట్టను చేతబూనారు. కాలుడు మృత్యువు ఎలాగో అలాగునే చేరి గబగబా వెళ్ళి, ఓ గోపకాంతలారా, ఓ గోపకాంతలారా, మీరు భయపడకండి, గోపికలకు ధైర్యం చెప్తున్నాడు. బలరామకృష్ణులిద్దరూ వాళ్ళు కృష్ణా కృష్ణా అని అరుస్తూ ఉంటే బలరామకృష్ణులిద్దరు కూడా వాళ్ళకి ధైర్యం చెప్పారు. ఆ గుహ్యకుడు అంటారన్నమాట వాడిని, శంఖచూడు అనేటువంటి వాడు గుహ్యకుడు తలపడ్డారు. వాడు రామకృష్ణును చూచి కలత చెంది ఆ నెలతలను అక్కడే వదిలి తత్తరపాటుతో ఉత్తర దిక్కుగా మహావేగంగా పరిగెత్తడం మొదలుపెట్టాడు. మనం కూడా ఒక వస్తువుని తీసుకొని వెళుతూ ఉంటే ఒక దొంగ బలవంతుడైనటువంటి వాడు రాగానే వాడు మనల్ని చంపుతాడేమోనని ఆ వస్తువును అక్కడ పడి తొందర తొందరగా పరిగెత్తుతూ ఉంటాడు. అలాగే పరిగెత్తాడు. గోపకాంతాలను విడిచిపెట్టి వెళ్ళిపోయినాడు. గుహ్యకుని యొక్క చెరసాల నుండి విడబడినటువంటి గోపకాంతలు కాపాడుదామని బలరాముడితో శ్రీకృష్ణుడు అంటున్నాడు. కాపాడుతూ జాగ్రత్తగా ఇక్కడే ఉండు అన్నా, అన్నయ్య బలరామా, వాడు ఈ గోపకాంతలను విడిచిపెట్టి వెళ్ళాడు, వీళ్ళ దగ్గర నువ్వు రక్షగా ఉండు, నేను వాడి సంగతి తేలుస్తాను. ఓరీ గుహ్యక, ఆగు ఆగు ఆగు, పోకు పోకు, ఎక్కడికి పరిగెత్తుతావు? బకాసురుణ్ణి భంజించినటువంటి వాడు పరమాత్ముడు. ఎందరెందరో రాక్షసులను ఇప్పటికే నిండు యవ్వనము రాకముందే ఎందరెందరనో సంహరించినటువంటి మహానుభావుడు శ్రీకృష్ణ భగవానుడు. ఇప్పటికి మనం ఎన్ని కథలు వింటున్నామో ఆయన యొక్క బలం, ఆయన యొక్క రీతి, ఆయన ప్రవర్తన. ఓరీ యక్షుడా, ఆగరా, ఆగో ఆగో, పారిపోకు సరోషంగా పలుకుతూ గుహ్యడు ఏ రూపంలో ఎక్కడ ప్రవేశిస్తున్నాడో, ఎక్కడికి వెళ్తున్నాడో అలాగే తాను కూడా అక్కడికి ప్రవేశించి ఎక్కడ దాక్కుంటే అక్కడికి వెళ్తున్నాడు, ఎక్కడికి పరిగెత్తుంటే అక్కడికి వెళ్తున్నాడు. వెళ్ళి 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 వాడిని పట్టుకున్నాడు. ఆగో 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 ఓరీ సాటి లేనటువంటి తన పెన్ను పిడికిడి పోటుతో వాడి శిరస్సు మీద కొడుతుంటే, పోట్లు పొడుస్తూ ఉంటే ఆ వీరుడి కిరీటంలో వెలుగొందేటువంటి మణిని గోపికలు చూస్తూ అమాంతం ఒక్కసారి వాడి తల మీద ఉన్నటువంటి మణులు మొత్తం లాక్కున్నాడు కృష్ణ భగవానుడు. గోపికలందరూ చూస్తూ ఉన్నారు. ఈ విధంగా గోవిందుడు శంఖచూరుని సంహరించి పిడిగుద్దులతో శిరస్సు మీద గుద్ది తల పగిలేటట్టు చేసి తల మీద ఉన్నటువంటి ఆ మణులను తీసుకొని చూడామణిని తీసుకొని వచ్చి బలరాముడికిచ్చి అన్నను సంతోషపెట్టాడు. ఇదిగో చూడు, ఈ చూడామణి ఎంత బాగున్నది, వాడిని చంపేశాను. ఇంకొక రోజు శ్రీకృష్ణుడు వనంలోకి వెళ్ళాడు. ఇంకొక విశేషం మళ్ళీ, అసలు ఎన్ని కథలు, ఎన్ని వైపు, ఎన్ని అద్భుతమైనటువంటి లీలలు పరమాత్మని వినండి. ఆయన లీలలనే ఇళ్లల్లో పాడుకుంటూ విరహతాపానికి తాళలేక గోపికలు తమను తాము అనుకుంటున్నారు. పరమాత్మ ఒక ఇంట్లోకి వెళ్ళాడు, ఒక వనంలోకి వెళ్ళాడు. అక్కడ వాళ్ళందరూ పరమాత్మని కీర్తిస్తున్నారు. జయ జనార్దన కృష్ణ రాధికాపతే, కృష్ణుని గీతాలు ఆలపిస్తున్నారు. నవనీత చోరుడు ఆపలి మూపుపై అలాగే ఆ చెక్కిలి ఆనించి అరుణా అధరముతో ఉన్నటువంటి ఆ అధరము మీద పిల్లన గ్రోవిని ఉంచి కనుబొమ్మలు తిప్పుతూ వ్రేళ్లను వేణురంధ్రాల మీద నేర్పుగా సారిస్తూ మధుర స్వరము ఒలికినట్లుగా గానం చేస్తున్నప్పుడు మగవలతో పాటు మింటి నుండి ఆకాశంలో నుంచి అప్సరసలందరూ కూడా అలా చూస్తూ ఉండటాన్ని పొగుడుతున్నారు వాళ్ళందరూ. ఆ పాటలు పాడుతున్నారు వాళ్ళందరూ. నవమాధుర్యంతో తేలియాడేటువంటి విధంగా ఆహా కృష్ణుడు ఎంత బాగా పాడాడు, ఎంత బాగా పాడాడు.
ఆ కృష్ణుని యొక్క దివ్యమైనటువంటి గీత ఆలాపములను గోపికలందరూ పాడుతూ ఉంటే ఒక ఆమె అంటున్నది, ఓ చెలి చూశావా, ఆనాడు వెన్నెలలో ఎంత బాగా విహరించాడో, కొత్త తీపి కలిగినటువంటి మురారి, మురళీ నినాదమనేటువంటి అమృతసారం, ఆ అమృత స్రావం వీణలలో జొరబడి హృదయంలో చేరగానే మేతలు మేటం మానివేసేవి ఆ లేగదూడలు. చూడవే చూడవే, ఆ యమునా తటమున ఆ వెన్నెలలో బృందావనిలో పరమాత్మ పాడుతూ ఉంటే వాళ్ళు చెప్పుకుంటూ ఉన్నారు ఆ ఇంట్లో కృష్ణుడు వెళ్ళేటప్పటికి, నేను చూచాను ఆ వేణునాదానికి మేత మేస్తున్నటువంటి ఆ ఆవులన్నీ ఆ మేతను మానేసి అలా వింటూ ఉండేవే. ఆహా, లేగదూడలు కూడా తల్లి దగ్గర పాలు మానేసేవి, తక్కిన మృగాలు పారవస్యం చెందినవి, ప్రకృతి మొత్తం పక్షుల కిలకిలారావాలు కొమ్మల మీద కూర్చొని పరమాత్మ యొక్క గానాన్ని వినేవి. సమస్త చరాచరం ఆ శ్రీకృష్ణుని యొక్క వేణుగానంలో లీనమైపోయి ఆనంద తరంగాలతో పారవస్యం చెందుతూ ఉండేది. ఆకాశానికి మోరలు ఎత్తి ఇంద్రియ వ్యాపారాలన్నింటినీ వదిలివేసేవి ఆవులు కూడా ఆ తలకాయ పైకెత్తి అలా చూస్తూ ఉండేవి. ఆహా ఆహా ఆహా, ఏమి గానము ఏమి గానము అని పులకరించిపోతూ ఉండేవి. ఒక ఆమె అలా చెప్పింది. ఇంకొక ఆమె ఏమి చెప్పింది? తళతళలాడేటువంటి ముత్యాలహారము ధరించినటువంటి శ్రీకృష్ణుడు గాంధర్వ విద్యలో తనకున్నటువంటి కుతూహలంతో మనోహరమైనటువంటి వేణువు చేస్తాడే, ఆయన ఆ వేణువు ఎంత బాగుంటుంది, వేణుగానం. వేణుగానలోలుని కన వేయి కన్నులు చాలవులే. గానము ఆలకించి అతన్ని మెరుపుతో కూడినటువంటి నీలమేఘంగా భావించి ఆ గానం చేస్తూ ఉంటే వినవే వినవే ఒక చెలి ఇంకొక చెలి, ఒక ఆమెమో ఆ వేణుగానానికి ఆవులు లేగదూడలు ప్రకృతులు పక్షులు అన్నీ ఆలకించేవి అని చెప్పింది ఒక ఆమె. ఇంకొక అమ్మాయి చెప్పుకుంటుంది, అసరే అద్భుతమైనటువంటి ముత్యాలహారాన్ని ధరించినటువంటి నల్లని దేహము శ్రీకృష్ణుడిది, ఆ నల్లని దేహము మీద నుంచి అద్భుతమైనటువంటి వేణుగానం వినపడుతుంటే నల్లని మేఘం ఉరిమితున్నది అని, ఆ నల్లని మేఘము ఉరుముతున్నప్పుడు ఏ విధంగా నెమలి ఆడుతుందో ఆ విధంగా మయూరాలు నాట్యం చేసేవి, శ్రీకృష్ణుని యొక్క పింఛం విప్పి నాట్యం చేసేవి ఆనందంగా పరమాత్మ గానం చేస్తుంటే. ఇలా చెప్పుకుంటున్నది ఒక ఆమె. ఇంకొక ఆమె ఏమని చెప్పిందో తెలుసునా? ఎందుకు తెల్లవారిందే, బా తెల్లవార్లు ఆయన గానం చేసేవాడు, అప్పుడే తెల్లవారిందా, అయ్యయ్యయ్యో, తూర్పు కొండన ఎందుకు భానుడు ఉదయించాడే, అప్పుడే ఎందుకు వచ్చావయ్యా సూర్యుడా, కాసేపు అక్కడే ఉండొచ్చు కదా, ఉన్న పగళ్ళన్నీ ఎప్పటికీ తెల్లవారమని రాత్రులుగా బ్రహ్మదేవుడు ఎందుకు చెయ్యలేదు, అసలు ఎప్పుడు ఈ రాత్రి ఇలాగే ఉంటే బాగుండును కదా. ఆనందం కలిగినప్పుడు మనకు కూడా అలాగే ఉంటుంది. ఆనందం కలుగుతున్నప్పుడు అప్పుడే తెల్లవారిందా, ఇలాగే ఉండిపోతే బాగుండును, శాశ్వతంగా ఈ రాత్రి ఇలాగే ఉండిపోతుంది ఇలా కవులు కూడా వర్ణిస్తూ ఉంటారు.
అలాగే వాళ్ళు అనుకుంటున్నారు, బ్రహ్మదేవుడు అసలు పగలు రాత్రి ఎందుకు చేశాడు? అసలు ఒకే రాత్రి ఈ బృందావనమే, ఈ వెన్నెలలే, ఆ పరమాత్మ యొక్క గానమే. మన్మధుడు కూడా పనికి మాలినటువంటి కరుణ లేనటువంటి వాడైనాడు. చిలుకలను వారించేవారే లేరు. ఎలాగమ్మా ఈ పగలు ఎలా గడపాలి? మళ్ళీ ఎప్పుడు రాత్రి వస్తుంది, ఎప్పుడు వెన్నెలొస్తుంది, ఆ పరమాత్మని ఎప్పుడు చూడాలి, ఆ అదృష్టం ఉన్నదా అని మరొక ఆమె అనుకుంటున్నది. ఇంకొక ఆమె చెబుతున్నది ఒక ఆమెతో, అస్సరేలేవే వినవే ఓ లలనా, ఎప్పుడు పొద్దు కుంకుతును, ఎప్పుడు పొద్దు గ్రుంకు, హరి ఎప్పుడు గోవుల మేసి మేసివచ్చు మేపివచ్చు. ఎప్పుడొస్తాడు? అయ్యో పగలైందే, ఆయన ఆవులు మేపటానికి వెళ్ళాడు. బా తొందరగా చీకటి పడితే బాగుండు, తొందరగా కృష్ణుడు వస్తే బాగుండు, ఎప్పుడొస్తాడు రేపల్లెకి? ఆ మన్మధుని యొక్క ముఖ సందర్శన భాగ్యం మనం పొందాలి. చెంతకు చేరి అతన్ని మననెప్పుడు ఆదరిస్తాడు, మనం వెళ్ళగానే మనం దగ్గరకు తీసుకుంటాడు, ఆనందిస్తాడు. ఆహాహా, అలాంటి పరమాత్మ ఎప్పుడొస్తాడు, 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 మనం ఎప్పుడు దగ్గరికి కృష్ణుడి దగ్గరికి వెళ్తాం, శ్రీకృష్ణుని యొక్క ప్రేమను చూడగొడతాం అని ఒక ఆమె అంటున్నది. ఇంకో ఆమె ఏమంటున్నది? ఓ చెలియా విను విను, చెలి చెలి చెలి, శ్రీకృష్ణుడు నన్ను వీడి వనమనకెళ్ళినప్పుడు శ్రీకృష్ణుడు నన్ను విడిచి అరణ్యానికి విడిపోయినాడు, గోవులు మేపడానికి వెళ్ళిపోయినాడు. ఆ క్షణాలన్నీ ఎంత బాధగా ఉన్నవో తెలుసునటే నాకు. శ్రీకృష్ణుడు దగ్గర లేనప్పుడు నా హృదయమంతా ఆవేదన చెందుతున్నది. దీర్ఘములై నిశ్వాసలు, ఉచ్ఛ్వాస నిశ్వాసలు దీర్ఘములై సాగుతున్నాయి. జాములు, దినాలు, పక్షాలు, మాసాలుగా, సంవత్సరాలుగా, మహాయుగాలుగా, కల్పాలుగా నాకు గోచరిస్తున్నాయి. ఒక్క క్షణం అబ్బా అబ్బా, ఇంకా ఇంకా అస్తమించలేదా, ఇంకా సూర్యుడు అస్తమించలేదా, ఎన్ని గంటలు పయనిస్తావయ్యా నువ్వు అని ఆ సూర్యుడు ఆ పగలను కూడా దూషించుకుంటూ వాళ్ళు ఆ శ్రీకృష్ణుని యొక్క ఆ రూపాన్ని చూడలేక, ఆ విరహమును తట్టుకోలేక పరమాత్మ యందు మనస్సును లగ్నం చేసి పరమాత్మను ఎప్పుడు చూస్తానా ఎప్పుడు చూస్తానా అనేటువంటి ఆనందంతో ఉన్నారు. అలా చెప్పుకుంటున్నారు కొందరు. ఈ విధంగా కృష్ణుని వియోగ విషాద పలురీతులలో తపిస్తూ మదన వేదన భరించలేక గోపికలు చివరకు ఎలాగో ఎలాగో పగలను వెళ్ళబుచ్చారు. పగలు పూర్తయింది. సంధ్యా సమయం ఆసన్నమైంది. సంధ్యా సమయం ఆసన్నమైనది. ఆ సమయంలో అడిగో భానుడు పడమట కొండకు చేరుకుంటున్నాడు. వాళ్ళు ఆనందిస్తున్నారు. తొందరగా తొందరగా వెళ్ళు, వెళ్ళిపో వెళ్ళిపో, వెన్నెల తొందరగా రా. చూశారా ఎలా అనుకుంటున్నారు? అదిగో సాయంకాలమైంది. ఆహా, సూర్యుడు పడమర కొండల్లోకి వెళుతున్నాడు. కృష్ణుడు వస్తాడు, కృష్ణుడు వస్తాడు.
గోవుల యొక్క గోరజముల యొక్క ధూళి చెలరేగుతున్నది. అదిగో అంత దూరాన గోవుల యొక్క మట్టి ఆకాశానికి వస్తున్నది. అంటే గోవులు వస్తున్నాయి, గోవుల వెనకాల శ్రీకృష్ణ భగవానుడు ఉంటాడు. బృందావన వీధి యందు ఎద్దులు కూడా రంకెలు వినపడుతూ ఉన్నాయి. ఊళ్ళోకి వచ్చేటప్పుడు తొందర తొందరగా వస్తాయి ఆవులు, రంకెలు వేసుకు ఎద్దులు, ఆ వృషభాలు, ఆవులు, లేగదూడలు గబ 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 అంబా అంటూ వస్తాయి. వల్లభుడు వస్తున్నాడు, రమ్మా రండి రండి రండి, శ్రీకృష్ణుడు వస్తున్నాడు, శ్రీకృష్ణుడు వస్తున్నాడు, రండి రండి రండి, రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య, తొందరగా రా. గోపకాంతలు సంభ్రమ ఆశ్చర్య ప్రియకాంతుని మాపటి వేళ ఎదురు వెళ్ళారు. పరిగెత్తుతున్నారు, పరమాత్మకి ఎదురు వెళుతున్నారు, తొందరగా వస్తాడు, తొందరగా వస్తాడని. ఆ ప్రేమ, ఆ ఆప్యాయత చూడండి. ఈ ఎంత తపిస్తే ఇలాంటి ప్రేమ వస్తుంది. ఇదే భక్తి అంటే. అంతటి భక్తి కలగాలి. ఇలా ఎదురు వచ్చేటువంటి ముచ్చెమటలు పడుతున్నటువంటి ఆ మాధవుడు ఆదరిస్తాడని పరిగెత్తేటువంటి గోపకాంతలను చూస్తున్నాడు. దివ్యమైన మనోహరమైనటువంటి ఆనందకరమైనటువంటి సంతోషకరమైనటువంటి ఆత్మ సౌందర్యంతో భక్తితో, ఇది భక్తి రస ప్రవాహం అంటారు దీన్ని. అందుకనే Bhagavatham అంటే భక్తి రస ప్రవాహం. ఇంత బాగా వర్ణించినటువంటి వాడు పోతన తప్పితే ఇంకెవరూ లేరు. గోపకాంతల యొక్క భక్తి కానీ, అసలు భక్తి అనేటువంటిది కలుగుతున్నప్పుడు ఆ భక్తి భావాలు ఎలా ఉంటావో అందమైనటువంటి అమృతమైనటువంటి ధారలుగా వర్ణించినటువంటి మహాకవి ఎవరున్నారు? ఎందరూ లేరు కవులు ఈ భూతల ముందున. కానీ పోతనవలి కవిత్వం చెప్పగలిగి ఆ భక్తి రస ప్రవాహంతో తేలియాడైనటువంటి మహనీయులే గొప్పవాళ్ళు. ఇది భక్తి అంటే. మానవ జన్మకు సార్థకత అంటే ఇది. ఐహికమైనటువంటి ఎన్ని సుఖములున్నా తృప్తి ఉన్నదా? ఏమీ లేదు. దీనిలో ఉన్నటువంటి ఆనందం మరొకటి ఎక్కడ ఉన్నది? ఎవరి మూపరం చూచి మేఘాలు పర్వత శిఖరమని భ్రమించి వాలుతాయో, ఎవడి రంకె చెవుడి విన్నంత మాత్రం చేతనే గర్భవతులకు స్రావము గర్భపాతమవుతుందో, ఎవడి కాలి తొక్కిడికి ఎగిరేటువంటి దుమ్ము సూర్యుని కూడా క్రమ్ముతుందో, ఎవడు కొమ్ములుడ్డి ఎగజిమ్మి కొండలను పెళ్ళగిచ్చుతూ ఉంటాడో అటువంటి వృషభాసురుడు ఒకడొచ్చాడు. వృషభాసురుడు. వీళ్ళందరూ ఆనందిస్తూ ఉంటే ఆ సంధ్యా సమయంలో ఒక సంఘటన జరిగింది. వృషభాసురుడు వచ్చాడన్నమాట. వాడు పర్వతాలను కూల్చివేస్తాడు. ఆ వృషభాసురుడు మామూలు వాడు కాదు, పర్వతాలను కూల్చివేస్తాడు, రంకెలు వేస్తాడు. వాడు రంకె విన్నారు అంటే, రంకెను విన్నారు అంటే గర్భవతులందరూ ఒక్కసారి గర్భస్రావం అవుతుంది. అంత భయంకరంగా రంకేస్తాడు.
వాడు గనక కాలితోటి ఇలా దుమ్ము చబప్ అని అలా అన్నాడంటే సూర్యుడు కూడా కనపడడు, ఆకాశంలో అంత దుమ్ము రేగుతుంది. ఎవడి కొమ్ములు ఇలా అంటే కొండలు కూడా పెళ్ళగింపబడతాయి. వృషభాసురుడు తన తోకను పైకెత్తి అహంకారంతో రంకెలు వేస్తూ నేలను కాలదువ్వుతూ కొమ్ములను సాచి ఆ మందలో పరిగెత్తుతున్నాడు. వేగంగా వచ్చిపడ్డాడు. మందను, ఆవుల మందను గడగడగడగలాడించడానికి వస్తున్నాడు వాడు అంటూ. ఎద్దు రూపము ధరించినటువంటి వ్యక్తి అరిష్టుడు అనేటువంటి రాకాసివాడు. కేశవునకు కీడు చెయ్యాలి అని తలపెట్టినటువంటి వ్యక్తి అతను, మామూలు వాడు కాదు. పరమాత్మకు అపకారం చెయ్యాలి, పరమాత్మను హింసించాలి అని భావించినటువంటి వ్యక్తి అతడు. కీడు చేయడానికి మీదకొస్తున్నాడు వృషభాసురుడు అని పేరు కలిగినటువంటి రాక్షసుడు. వృషభ రూపం దాల్చాడు. వినండి శ్రీకృష్ణుని యొక్క లీలలు వినండి. అసలు ఎంతమంది రాక్షసులను, ఎంతమంది దుర్మార్గులను సంహరించి, దుష్టులను శిక్షించి, శిష్టులను రక్షించి ఈ లోకానికి ఆనందాన్ని కూర్చినటువంటి దివ్య అవతారం శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్య అవతారం. ఆవు దూడలు ఆవుల కడకు పరిగెత్తుకుపోయినాయి అనేటప్పటికీ దూడలకు భయం పుట్టి వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళినాయి. దూడలు ఆవును చేరి ఎద్దులతో వచ్చి పడినాయి. దూడలు ఆవులు ఎద్దులు ఏకమై గోపకుల ఆ దాపుకు చేరుతూ ఉన్నాయి. దూడలేమో వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళినాయి, ఆవులేమో ఆ మగ ఎద్దుల దగ్గరికి వెళ్ళినాయి. ఆ ఎద్దులు కూడా భయపడినాయి. ఎద్దులు, ఆవులు, ఆవు దూడలు భయపడిపోయి అన్నీ ఆ గోపాలకుల దగ్గరికి వెళ్ళినాయి భయం పుట్టి. గోపాలకులందరూ గోవిందుడి దగ్గరికి వెళ్ళారు. చూడండి ఎలా ఉన్నదో. ఆ వృషభాసురుడు అని పేరు కలిగినటువంటి భయంకరమైనటువంటి రాక్షసుడు వీళ్ళందరినీ నాశనం చేసి కేశవునికి కష్టాన్ని కలిగించాలి, అతన్ని సంహరించాలి అని భావనతో వృషభాసురుడు, అతని పేరు అరిష్టుడు అని పేరు కలిగినటువంటి ఒక రాక్షసుడు వస్తూ ఉంటే లేగదూడలు భయం పుట్టి ఆవుల దగ్గరికి వెళితే, ఆవులన్నీ ఎద్దుల దగ్గరికి వెళితే, ఆ దూడలు ఆవులు ఎద్దులు కలిసి గోపాలుల దగ్గరికి వెళితే గొల్లలు ఎద్దులు ఆవులు దూడలు చెల్లా చెదురైపోయినాయి. గోపనాయకుడైనటువంటి గోవిందుని దగ్గరికి వెళ్ళారు అందరు. కృష్ణా ఈ తీరున భయపడుతూ పరిగెత్తుతూ అల్లా చెల్లా చెదురైపోయినాయి గోపిక. హాయిగా ఇంటికి వస్తున్నాయి అవన్నీ. ఇందాకేం చేసినాయి గోపికలందరూ కూడా కృష్ణుడు వస్తున్నాడు కృష్ణుడు వస్తున్నాడు ఆనందిస్తున్నారు. ఆ పొలాలలో నుంచి ఆ లేత బయళ్లలో నుంచి ఇంటికి వస్తున్నాయి ఆవులన్నీ. ఆ వెనకాల కృష్ణుడు పరిగెత్తుకొస్తున్నాడు. ఇంకా పెద్దవాడు అవలా, కొంచెం చిన్నవాడే.
ఆ వస్తూ ఉంటే ఆవులన్నీ ఎదుగో మా ఇల్లు కనిపించినాయి అంటూ అంబా అంబా అంటూ దూకుతుంటే ఇంతలో ఈ వృషభాసురుడు వచ్చాడు. ఈ తీరున భయభ్రాంతులతో కృష్ణా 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 కాపాడు కాపాడు అందరూ కూడా గోవిందుని శరణజొచ్చాడు. దీనును రక్షించేటువంటి వాడు. దీనుల పాలిట దైవము నీవట. దీనులను రక్షించేటువంటి వ్యక్తి ఎవరు అంటే శ్రీకృష్ణ భగవానుడు. తెల్ల తామరల వంటి కన్నులు కలిగినటువంటి మహానుభావుడు వెంటనే ఆ దైత్యునికి అడ్డుపడ్డాడు. ఓరీ వృషభాసురా వృషభాసురా ఆగో అంటూ శ్రీకృష్ణ భగవానుడు వచ్చాడు. బాలురను భామలను పాలదోడటం ఒక పరాక్రమమా? రై రై ఆగు ఆగు. బాలురను ఇంతులన్ పశులన్ పారుట త్రోలుట బంటు పంతమే చాలు వృషభాసురేంద్ర. ఓరి వృషభాసుర ఆగర, బాలురను భామలను పశువులను పాలదూరటం పరాక్రమమా? నీ ప్రతాపం చాలించు. నీ బలిమి చూచి భయపెడడానికి మేము ఎవరం గోప జనం కాదురా. నేను వెళ్ళో, పైకి వచ్చావా ఈ కృష్ణుడనేటువంటి భయంకరమైనటువంటి పెద్ద పులి నీ కంఠాన్ని ఖండించకుండా చంపకుండా విడిచిపెట్టదురా. ఈ కృష్ణుడు అనేటువంటి ఒక భయంకరమైనటువంటి పులి, ఈ పులి ముందు ఈ వృషభము ఎంతరా? ఆగు ఆగు. రక్కసుని ధిక్కరించి ఆ గరుడధ్వజుడు మహానుభావుడు శ్రీకృష్ణుడు నవ్వుతూ సర్పరాజు వలె భీతి కొలిపేటువంటి హస్తాన్ని ఒక్కసారి అలా పైకి చాచాడు. దూకుతున్నాడు వృషభాసురుడు. అలా వస్తుంటే దీపించి ఆ దానవుని ఒక్కసారి అలా పరిగెత్తేటువంటి ఆ దానవుని ఆ ముఖాన్ని అని పట్టేసేశాడు. కొమ్ములతో డబా దబా దబా వస్తున్నాడుగా, అలా చేతితో అలా నొక్కేసేశాడంతే. వృషభాసుడి గిట్టలతో నేల దువ్వుతున్నాడు అని గిరగిర గిరగిర తన వాలాన్ని తిప్పుతున్నాడు. కొమ్ములతో పొడవాలని చూస్తున్నాడు. నిరోధించడానికి శక్యం కానటువంటి వాడున్నాడు ఎదురుకుండా. నిరోధించాడు, నిప్పులు కాగుతున్నాడు. శాస్త్రవుల యొక్క దుర్మదాన్ని అణిచేటువంటి శ్రీకృష్ణుడు రివ్వు రివ్వున ఎదురొస్తున్నాడు ఆపడానికి. యాదవ కుంజరుడు ఆయన, మేటి అయినటువంటి యశోదానందనుడు వృషభాసురుని యొక్క రెండు కొమ్ముల్ని ఒక్కసారి పట్టుకున్నాడు అని. ఏనుగు మరొక ఏనుగును పడదోసినట్లున్నది. 12 అడుగుల దూరాన ఒక్క నెట్టు నెట్టాడు. అలా కొమ్ములు పట్టుకొని నెట్టేటప్పటికి అంత దూరం వెళ్ళి పడ్డాడు వృషభాసురుడు. అప్పుడు ఆ నక్తంచరుడు తల్లడిల్లి సొమ్మసిల్లి దేహాన చెమటలు పడుతూ ఉంటే నేలవాలి జనార్దుని దుర్మదంతో మళ్ళీ ఢీకొన్నాడు మెల్లగా లేచి. అప్పటికే ఫ్యాట్ మని కొట్టేటప్పటికి, ఆ కొమ్మలతో నెట్టేటప్పటికీ ఎగిరి ఢమ్ ఢమ్మని పడ్డాడు. గిలగిలలాడిపోయినాడు వృషభాసురుడు. బాధ కలిగింది. మహారాజా, ఓ పరీక్షిన్ మహారాజా విను, యదుసింహం. ఎవరు? శ్రీకృష్ణుడు యదుసింహం ధనుజుని కొమ్ములు పట్టుకొని నేలపై పడదోచి కాలితో ఒక్క తొక్కు తొక్కాడు. దానవీరుడు ఉత్సాహం అణిగిపోయింది. ఆ దానవ వీరుడు యొక్క ఉత్సాహం అణిగిపోయింది. దేవతలు ఉల్లాసంగా మితిమీరినటువంటి ఉల్లాసం దేవతలకు వంతయింది. వీడి గర్వమేమో అణిగిపోయింది, ఉల్లాసమేమో దేవతల దగ్గరికి వెళ్ళిపోయింది. కొమ్ములు పెరికాడు. ఆ రెండు కొమ్ముల్ని అని చీల్చి ఆ వృషభాసురుణ్ణి చావబాదాడు. బలం రొప్పుతున్నాడు, ముక్కుతున్నాడు, నోట నెత్తురు కక్కుతున్నాడు, రొప్పుతున్నాడు, ముక్కుతున్నాడు, ముక్కున నోట అలా నెత్తురు కక్కుతున్నాడు. మలమూత్రములన్నీ వికటంగా వస్తూ ఉన్నాయి. అరుస్తున్నాడు. చివరకు ప్రాణాలు కోల్పోయినాడు. విలవిలలాడి అమాంతం ప్రాణాలు కోల్పోయినాడు. జయబోలో కృష్ణ భగవానికి జై అంటూ ప్రజలందరూ కూడా ఆనంద పారవస్యంతో ప్రమోదంతో అందరూ గంతులు వేశారు పరమాత్మను. జయ బోలో కృష్ణ భగవానికి జై. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.